Hi everyone, welcome back to our channel Swakshmi vlogs. ఈరోజు అయితే మా ఇంట్లో వరలక్ష్మి పూజను ఎలా చేసుకున్నాము అంటే విధి విధానం అంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పద్ధతి ఉండొచ్చు, ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు. అలాగే మా ఇంట్లో ఎలా చేసుకున్నాను, ప్రసాదాల ప్రిపరేషన్ కానీ అమ్మవారి అలంకరణ కానీ A to Z ఎలా చేసుకున్నాను అనేది ఫుల్ వ్లాగ్ చూపిస్తాను. Let's start the video. Welcome back to our channel Swakshmi vlogs. First అయితే నేను ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి ఇంట్లో పూజ చేసేసుకున్న తర్వాత నేను అమ్మవారి అలంకరణ స్టార్ట్ చేసుకున్నాను. ఎవ్రీ ఇయర్ నేను varalakshmi vratham ఈవినింగ్ 6 o'clock start చేస్తాను. అంటే అదొక సెంటిమెంటు. ఎవ్రీ ఇయర్ ప్రసాదాలు కానీ అమ్మవారి అలంకరణ కానీ అన్నీ నేనే ఓన్గా చేసుకుంటాను. అంటే ఫాస్టింగ్ ఉంటాను కదా, ఫాస్టింగ్ వల్ల నేనే చేసుకుంటాను. అదొక సెంటిమెంట్గా ఎవ్రీ ఇయర్ ఇదే ఫాలో అవుతున్నాను. ఏదైనా ఒకటి ఫాలో అయ్యానంటే నాకు ఎవ్రీ ఇయర్ అదే విధంగా చేయాలన్న కొంచెం చిన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే చేస్తాను. ఎవ్రీ ఇయర్ అంటే 5 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసి అమ్మవారి అలంకరణ చేసుకొని ఈవినింగ్ 6 o'clock పూజ కథ అంతా అయిపోయిన తర్వాత నేను ఫాస్టింగ్ విడుస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదాలు 5 రకాల ప్రసాదాలు సింపుల్గా అంటే బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర, స్వీట్ పూరి, ఈ 5 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఏంటంటే కొత్తగా అంటే కొత్తగా ఏదైనా చేయాలని డిఫరెంట్గా ఎవ్రీ ఇయర్ ఆలోచిస్తాను కానీ పాత ఏవి వదులుకోనండి. అంటే ఇదొక సెంటిమెంటు, ఇదొక విధిగా ఫాలో అవుతాను. అంటే కొత్తదనంగా ఇంకా ఎలా చేయొచ్చు, ఇంకా ఎలా గ్రాండ్గా చేసుకోవచ్చు, ఎలా చేద్దాము అన్న ఇదిగా ఎవ్రీ ఇయర్ ఆలోచిస్తాను. కానీ ఇలా సింపుల్గా అయితే మెయిన్ బేసిక్గా చేసే అమ్మవారి అలంకరణ ప్రసాదాలు బేసిక్గా చేసి అన్నీ చేసేస్తానండి. మామూలుగా అంటే కలశ స్థాపన కానీ ఇంట్లో పూజ కానీ అంటే ఒక్కొక్కరింటికి ఒక్కొక్క ఆనవాయితీ ప్రకారం ఉంటుంది కదా. మా ఇంటి ఆనవాయితీ ఏంటి, మా ఇంట్లో పూజ ఏంటి అనేది ఇలా చేస్తాము. సింపుల్గా అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసుకొని నేను 3 నుంచి స్టార్ట్ చేసేసుకుంటాను. అంటే 3 o'clockకి ప్రసాదాలు, అమ్మవారి అలంకరణ అన్నీ అయిపోయిన తర్వాత నేను రెడీ అయిపోయి ఇంక పూజ అన్నది 5కి స్టార్ట్ చేసేస్తాను. 5, 5:30కి స్టార్ట్ చేసేస్తే కథ అంతా అయిపోయికి 7 అవుతుంది. తర్వాత మా ఫ్రెండ్స్ అంటే అందరూ లక్ష్మీ తల్లులు వస్తారు, వాయనం ఇవ్వడము తీసుకోవడము ఇవన్నీ జరుగుతాయి కదండి. ఇవన్నీ స్టార్ట్ అవ్వడానికి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ మనం మార్నింగ్ 5కి స్టార్ట్ అవుతే ఈవినింగ్ 10 వరకు జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారి అలంకరణ ఎర్లీ మార్నింగ్ రెడీ చేయకుండా నైటే రెడీ చేసి పెట్టేసుకుంటారు. అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎవ్రీ ఇయర్ మార్నింగే రెడీ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మీరు అమ్మవారి అలంకరణ ఎలా చేయొచ్చు, సింపుల్గా ఎలా చేసుకోవాలి అన్నది నా ఛానల్లో 2-3 వీడియోస్ పెట్టాను. కావాలంటే మీరు ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. అంటే సింపుల్ వేలో ఎలా చేసుకోవచ్చు అన్నది కూడా నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి ప్రసాదాలు కూడా మనం సింపుల్గా అంటే మనం దేవుడి వాళ్ళ మట్టికి ఫాస్ట్గా ఒక 5 రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసుకొని పూజ అయిపోయిన తర్వాత రిమైనింగ్ కూడా చేసుకుంటే మనకు టైం అనేది సేవ్ అవుతుందండి. లేదా అన్నీ చేసి పెట్టేసుకున్నా కూడా నో ప్రాబ్లం. అంటే మన టైం సేవింగు, మన పూజ అంటే ఎర్లీ మార్నింగ్ చాలామంది 12 కల్లా పూజ కంప్లీట్ చేసేస్తారు. కొంతమంది ఈవినింగ్ చేసుకున్న వాళ్ళు నో ప్రాబ్లం, కొంచెం టైం ఎలాగో 1 అవర్ అటు ఇటులా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మెయిన్ థింగ్ ఏంటంటే ఫస్ట్ వాయినం మన ఇంటి ఆడపిల్లకి ఇచ్చుకోవాలి. మన ఇంటి ఆడపిల్లే మన లక్ష్మీదేవితో సమానం కనుక మన ఇంటి ఆడపిల్లకి ఇచ్చిన తర్వాతే మనం ఎవరికైనా వాయినం ఇవ్వాలి. అంటే ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, ఫస్ట్ వాయినం ఆడపిల్లకి ఇవ్వాలి. ఫస్ట్ అమ్మవారికి ఇచ్చిన తర్వాత మన ఇంటి ఆడపిల్లకి ఇచ్చి ఎవరికైనా ఇవ్వచ్చు. పెళ్ళైపోయి అత్తవారింటికి వెళ్ళి రాలేని పరిస్థితుల్లో ఉంటే తప్ప రిమైనింగ్ టైంలో మనకు వీలుంటే ఆడపిల్లని పిలిచి వాయినం ఇచ్చి పంపిస్తే చాలా మంచిదండి. అది వరలక్ష్మి వ్రతం రోజున అయితే ఇంకా మంచిది. చాలామంది ఏంటంటే సెంటిమెంట్గా ఆడపిల్లకి ఇస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుందేమో అనుకుంటారు. అలా ఏముండదు. ఫస్ట్ ఆడపిల్లకి ఇచ్చిన తర్వాత లక్ష్మీదేవితో సమానంగానక మన లక్ష్మీదేవి మనతోనే ఎల్లప్పుడూ ఉంటుంది. లాస్ట్ ఫైనల్గా ఏంటంటే మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరూ వచ్చి మంచిగా తాంబూలం ఇచ్చాను. మంచిగా తాంబూలం తీసుకొని మంచిగా హ్యాపీగా మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే చాలా ఘనంగా హ్యాపీగా సంతోషంగా చేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ ఇదే ఫాలో అవుతూ చేస్తాను. ఇంకా నెక్స్ట్ ఇయర్కి డెవలప్ చేసి మంచిగా ఇంకా గ్రాండ్గా చేయాలని చూస్తాను. కానీ బేసిక్గా చేసి వరలక్ష్మి వ్రతం అయితే నాది ఇదే. చాలా బాగా జరిగిందండి. నా ఛానల్లో అన్ని రకాల పూజలు, అంతేకాకుండా festivals, different type offs వంటలు అన్నీ నా పోస్ట్ చేస్తాను. మీకు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి ఎలా ఉంటుంది ఏంటన్నది ఒకసారి చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel, support me.